ఘనంగా ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ వేడుకలు విజయనగరం జిల్లా బొండపల్లి మండలం రోళ్లవాక గ్రామంలో గల All India Human Rights Association జిల్లా కార్యాలయంలో ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ దువే, నేషనల్ సెక్రటరీ మహమ్మద్ ఖలీద్ పాషా ఆదేశాల మేరకు మంగళవారం All India Human Rights Association జిల్లా అధ్యక్షులు కొత్తలి గౌరీ నాయుడు ఆధ్వర్యంలో ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గజపతి నగరం సర్కిల్ ఇన్స్పెక్టర్ జిఏవి రమణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యక్రమానికి హాజరైన విద్యార్థిని విద్యార్థులకు గౌరీ నాయుడు ఆధ్వర్యంలో నోటు పుస్తకాలు తదితర విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐ రమణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మానవ హక్కులపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. మానవ హక్కుల పరిరక్షణకు ఏఐహెచ్ఆర్ఏ జిల్లా చీఫ్ కొత్తలి గౌరీ నాయుడు తన వంతుగా చేస్తున్న కృషి అభినందనీయమని ఆయన కొనియాడారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
చాలు, అంతే.
మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా హ్యూమన్ రైట్స్ డే తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మానవ హక్కులు ప్రజలకు చాలా, ఈరోజు మానవ హక్కులే కానీ లేకపోతే అసలు ప్రజలు జీవించేయడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. అటువంటి మానవ హక్కులు సందర్భంగా ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఈరోజు మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు కొత్తల గౌరీనాయుడు. నేను All India Human Rights Association Vizianagaram జిల్లా అధ్యక్షుడిగా నేను హ్యూమన్ రైట్స్లో సేవలు అందిస్తూ ఉన్నాను. ఈరోజు ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో ఈరోజు మానవ హక్కుల డే కార్యక్రమాన్ని మన మండలంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజపతి నగరం సిఐ గారి చేతుల మీదుగా కొంతమంది విద్యార్థులకి స్కూల్ బుక్స్, పెన్నులు, భోజనాలు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈరోజు ధైర్యంగా ఒక కలెక్టర్ గారి దగ్గరికి కానీ ఎస్పీ గారి దగ్గరికి కానీ సంబంధించిన అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు న్యాయం చేయండి అంటే అది మన హక్కు. మన మానవ హక్కులు అంటే ఈరోజు మనం ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళా, సార్ మేము పోలీస్ స్టేషన్కి వచ్చాం మాకు న్యాయం చేయండి అనే అది మనం అడుగుతున్నామంటే చాలామందికి ఇంకా అవగాహన లేదు. మానవ హక్కులపై పూర్తిగా ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ఉండి తమ మానవ హక్కులపై చట్టాలపై అవగాహన కలిగి మానవ హక్కులపై అవగాహన కలిగి ఉండి ప్రతి ఒక్కరు కూడా ఉండాలని ప్రజలందరికీ ఈ సందర్భంగా నేను హ్యూమన్ రైట్స్ డే తెలియజేసుకు.